నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల స్టంట్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే సుమారు 22 ఎకరాల్లో 800 మందికి 75 గజాల చొప్పున హడావిడిగా ఇళ్ల స్థలాల పట్టాలిచ్చి స్థలాలు చూపించలేదని, దీంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారని టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఎలాంటి అన్యాయం జరగదని, తక్షణమే వాళ్లకు ఇళ్ల స్థలాలు కేటాయించేలా అధికారులు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్, కొత్తగూడెం తహసీల్దార్ను డిమాండ్ చేశారు. గతంలో ప్రజాప్రతినిధులు ఎన్నికల్లో గెలిచేందుకు హడావిడిగా లేఅవుట్ పూర్తి చేయకుండా పట్టాలిచ్చి స్థలాలు ఇవ్వకపోవడం విచారకరమని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వమని, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే తమ లక్ష్యమని, నిరుపేదలకు కూడు, గూడు, గుడ్డ కల్పించడమే కాంగ్రెస్ ప్రధాన కర్తవ్యమని ఆయన గుర్తు చేశారు. కేటాయించిన స్థలంలో ఇల్లు కట్టుకోకపోతే లబ్ధిదారులు నష్టపోతారని, అప్పుడు ఆ తప్పును కాంగ్రెస్ ప్రభుత్వంపై నెట్టి తమ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసేందుకు కొందరు కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులకు ఏదైనా ఇబ్బంది ఉంటే తెలపాలని, వాటిని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తానన్నారు. లబ్ధిదారులైన 800 మంది పొజిషన్ పట్టాలు ఇచ్చిన వారికి తక్షణమే స్థలం చూపించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. లబ్ధిదారులకు స్థలమే కాకుండా గృహలక్ష్మి కూడా ప్రభుత్వం వైపు నుంచి అందేలా చూస్తామని, ఆ ప్రాంతంలో అన్ని మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
లేదా మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ తక్షణమే చర్య తీసుకొని ఇక్కడ ఆ 800 మందికి ఇచ్చిన ప్లాట్లు వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళకి తగిన న్యాయం చేసినట్టుంటుందని. ఈ కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో గత 5 నెలల క్రితం ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్లు అయిపోవనే చేస్తామని, కానీ ఎలక్షన్లు అయిపోయి కూడా 3 నెలలు అవుతుంది. ఇది ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన, పేద ప్రజల తరపున ఉండే ప్రభుత్వం. మేము కూడా అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరపున, ఆ రోజు చెప్పిన చైర్పర్సను ఇంతవరకు ఎందుకు ఇవ్వట్లేదు, దాని మీద కమిషనర్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎంఆర్ఓ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మేము కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పనులు జరుగుతున్నాయి అన్నారు. ఈ ప్రదేశంలో ఉన్నాం, ఎక్కడ ఏం పనులు జరిగినట్లేవు. అంతకుముందు వేసిన రాళ్ళు ఉన్నాయి, దానికి తెల్ల సున్నం వేశారు, కానీ ఎవరికి మార్కింగ్ చేసినట్లేదు, ఎవరికి కేటాయించినట్లేదు. తక్షణమే ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఇక్కడున్న మున్సిపాలిటీ చైర్పర్సన్ కానీ, చైర్మన్ కానీ, ఎంఆర్ఓ కానీ తప్పనిసరిగా ఈ ప్లాట్లు కేటాయించవలసిందిగా చెప్తున్నాం. ఇక్కడ కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి సామాజిక కార్యకర్తలు కానీ వివిధ వర్గాల వారు కానీ ఈ వీళ్ళని ప్రశ్నించినప్పుడు ఏం చెప్తున్నారంటే పనులు జరుగుతున్నాయి, 15 రోజుల్లో ఇస్తాం, 20 రోజుల్లో ఇస్తామని గడుపుతున్నారు. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, తప్పనిసరిగా ఆ 800 మంది లబ్ధిదారులకి వెంటనే ప్లాట్లు ఇవ్వవలసిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక పొడిగించాల్సిన అవసరం లేదు. ఇది మార్చి నెల మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ రాబోతుంది కాబట్టి వెంటనే ఇమీడియట్లీగా వాళ్ళకి లబ్ధిదారులకి ప్లాట్లు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది కొన్ని పార్టీల నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలా అబాస్పాలు చేయాలని, ఇది ఇప్పట్లో కాదు అని పోస్ట్ పోన్ చేసి వీటిని రద్దు చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అది సబబు కాదు. గృహ నిర్మాణ శాఖ మాచ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారితో మేము మాట్లాడి ఇది పరిష్కారం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఎందుకు ముందుకు రావట్లేదు, మీరు ఎందుకు దాగుడు మూతలు ఆడుతున్నారు అనేది మున్సిపల్ చైర్పర్సన్ని మరియు మున్సిపల్ కమిషనర్ని, ఎంఆర్ఓని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే చర్యలు తీసుకొని మేము మా గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మిమ్మల్ని తీసుకుపోవటానికి, వారితో మాట్లాడిపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.